ఈరోజు ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, నక్షత్రాల వారీగా పఠించాల్సిన నవగ్రహ స్తోత్రము మరియు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ. ఈరోజు భోగి పండుగ, గోదా కళ్యాణం కూడా ఉంది. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 14 జనవరి 2024 ఆదివారం పంచాంగ వివరాలు మరియు తారాబలము మరియు ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, అలాగే ఈరోజు వారసులు ఏంటి, అలాగే ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన రెమెడీ ఏంటి అనేది విషయము, అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది ఈరోజు అనే విశేషాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. శ్రీ శోభకృత నామ సంవత్సరం, పుష్యమాసము, హేమంత ఋతువు, దక్షిణాయనము, ఆదివారము, భానువాసరం కూడా అంటారు. ఈరోజు భోగి పండుగ, గోదా కళ్యాణం కూడా చేస్తారు. సూర్యోదయం ఉదయం 6:31 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం 5:39కి ముగుస్తుంది. తిథి శుక్ల తదియ ఉదయం మధ్యాహ్నం 12:22 వరకు ఉంటుంది. నక్షత్రము ధనిష్ట మధ్యాహ్నం 2:49 వరకు. యోగము సిద్ధియోగము ఉదయం 10:50 వరకు. అలాగే కరణము గరజి మధ్యాహ్నం 12:22 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు ఉంటాయి. ఇక ఈరోజు రాహుకాలం సాయంత్రం 4:30 నుంచి 6 వరకు, ఆదివారం ఎప్పుడు అలాగే ఉంటుంది. అలాగే యమగండము మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 4:25 నుంచి 5:13 వరకు. అలాగే వర్జము రాత్రి 9:32 నుంచి 11:02 వరకు ఉంటుంది. అమృత గడియలు తెల్లవారుజామున 6:31 వరకు. ఈరోజు ధనిష్ట నక్షత్రం కాబట్టి తారాబలం నక్షత్రాలు ఏంటంటే అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది, బాగాలేదు. అలాగే భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు క్షమతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. కృత్తిక, ఉత్తరాఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. పునర్వసు, విశాఖ పూర్వవార్త నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు నైతంతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. విద్యా విషయంలోనూ, కమ్యూనికేషన్స్ విషయంలోనూ, ఏదైనా వీసాలకు అప్లై చేయాలనుకున్నా కూడా, అలాగే వ్యాపారానికి సంబంధించిన విషయంలో కూడా ఈరోజు బాగుంటుంది కాబట్టి ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే నక్షత్రాలు ఏంటంటే ఈరోజు ధనిష్ట కుంభరాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషరాశి, వృషభ రాశి, అలాగే సింహము, కన్య మరియు ధనుస్సు, కుంభరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం లేని వారు ఈ చంద్రబలం బాగున్నప్పుడు ఏమైనా పనులు చేసుకోవాలనుకుంటే కూడా ఈ పనులు ప్రారంభించుకోవచ్చు. అయితే ధనిష్ట నక్షత్రం కావచ్చు, కిలం కందులు దక్షిణతో సహా సద్బ్రాహ్మణుడికి దానం చేసి మీరు కనుక ఏదైనా పనులు ప్రారంభించుకుంటే దాంట్లో ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈరోజు ధనిష్ట నక్షత్రము ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 వరకు ఆదిత్య ఉదయ పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఎవరికైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బంది కలుగుతుందో, ఉద్యోగం రావడం లేదో, ఉద్యోగం కావాలనుకుంటున్నారో, అలాగే కోర్టు కేసులలో ఇబ్బంది పడుతున్నారో శత్రుబాధల వల్ల, ఇలాంటి వారిని కూడా ఒక 40 రోజుల పాటు ఆదిత్య ఉదయ పారాయణం చేస్తే ఉదయం సూర్యోదయం 6 నుంచి 7 వరకు, రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచాలి. ఆ నీళ్లను ఉదయమే తీసుకెళ్ళి సూర్యుడికి ఎదురుగా 6 నుంచి 7 సూర్యహోరాలో, ఆ రోజు సూర్యహోర కాకపోయినా ఆదివారం రోజు సూర్యహోరాలో సూర్యునికి ఎదురుగా ఇవ్వాలి. లేదా ప్రతిరోజు సూర్యోదయ సమయంలో సూర్యునికి అర్ఘ్యం విడిస్తే ఇచ్చి ఈ ఆదిత్య ఉదయ పారాయణ చేసిన తర్వాత అర్ఘ్యం పెట్టవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
విడిస్తే మీకు తప్పకుండా కోర్టు కేసులో విజయం లభిస్తుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది.
Thank you.
నేత్ర సంబంధమైన వ్యాధులున్నా కూడా ఈ ఇబ్బందులు తొలగుతాయి. అలాగే ఈరోజు ధనిష్ట నక్షత్రము కుజగ్రహానికి సంబంధించింది కాబట్టి ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రహం కుమారం శక్తి హస్తం తమ్మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల కూడా మీకు కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు మకర సంక్రాంతి, భోగి పండుగ, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది కాబట్టి పితృతర్పణాలు కూడా ఇచ్చేవాళ్ళు విడుస్తారు.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
ఈరోజు ఉదయమే తెల్లవారుజామున లేచి భోగి మంటలు వేస్తారు. పాత సామాన్లు ఏమైనా ఉంటే అందులో వేసి భోగి మంట పెట్టుకుని అంటే మనలో ఉండే చెడు పదార్థం కానీ మన ఉండే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ కానీ పోతుందనే ఉద్దేశం చేత భోగి మంటలు వేసుకుంటారు. ఇంటి ముందర గొబ్బెమ్మలు పెట్టి పూజ చేసుకుంటారు. ఇది ఈరోజు చేయాల్సిన, ఇది ప్రత్యేకంగా చేయాల్సిన ఆరాధన ఏంటంటే, ముఖ్యంగా ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది కాబట్టి సూర్యారాధన మీకు అధిక శుభఫలితాలు ఇస్తుంది. ఆదిత్య ఉదయ పారాయణ ప్రతిరోజు చేసుకోండి. అవసరం ఉన్నా, ఇప్పుడు ఉద్యోగం ఏ సమస్యలు ఉన్నా లేకున్నా కూడా ఆదిత్య ఉదయ పారాయణ చేసుకున్న ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటే తగ్గుతాయి. తప్పకుండా చేసుకోండి. ప్రతిరోజు కూడా సూర్యోదయ సమయాల్లో రాత్రి కూడా రాగి చెంబులో నీళ్లు తల మంచం దగ్గర పెట్టుకొని ఉదయమే లేవగానే ఆ నీళ్ళని తీసుకెళ్ళి సూర్య స్నానం చేసిన తర్వాత సూర్యునికి అర్ఘ్యం విడిస్తే అధిక శుభఫలితాలు లభిస్తాయి. చర్మ రోగాలు, నేత్ర రోగాలు కూడా తగ్గుతాయి. ఈరోజు శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.